థెస్సలోనిక సంఘానికి ఇస్తున్న గొప్ప సాక్ష్యం అండి ఇది. ఆ సంఘానికి అంటారు వాళ్ళు, మీకు మేమేమి చెప్పక్కర్లేదండి, మీకు మేము చెప్పే స్థితిలో లేరు, మీరే ప్రజలకు, ప్రపంచానికి, సంఘాలకు చెప్పే స్థితిలో ఉన్నారని సాక్ష్యం ఇచ్చారు. ఎవరు? భక్త పౌలు గారు ఈ సంఘానికి, అన్యుల కుటుంబం నుంచి రక్షించబడిన సంఘానికి. అందుకే కదా నేను చెప్పడం కాదు, అక్కడ ఏమంటాడు ఆయన, నేను మీకేమీ చెప్పవలసిన 9, 8వ వచనంలో చివరి వచనం ఉంటుంది అన్నమాట, మేమేమీ చెప్పవలసిన అవశ్యం లేదు, అంత చక్కగా మీరు దిద్దుకున్నారు, మేము చెప్పే స్థితిలో మీరు లేరు. ఎందుకంటే ఆత్మతో ఆనందించేవాడు, ఆత్మతో బ్రతికేవాడు, ఆత్మతో వివేచించబడేవారు ఇతరుల చేత వివేచించబడే స్థితిలో ఆ దుస్థితికి రారు. వారికి వారే తప్పు జరిగితే దిద్దుకుంటారు వెంటనే. పొరపాట్లు చేయరని నేను చెప్పట్లా, పొరపాటు జరిగితే దిద్దుకునే ఆ గొప్ప తెగింపు, త్యాగం, అడుగులు వాళ్ళలో ఉంటాయి. హల్లెలూయా. ఆ పొరపాటుని కవర్ చేయరు, ఆ పొరపాటుని సరి చేసుకుంటారు తప్ప సమర్థించుకోరు. ఎందుకంటే వారు నడిచేది ఎవరితో? పరిశుద్ధాత్మతో. అది నీవు నేను కావాలి. మనం సరి చేసుకుంటున్నామా, సమర్థించుకుంటున్నామా?